ఎప్పటి నుంచో మీకున్న చాలా డౌట్స్ ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని చెప్పి అడుగుతున్నారు కదా. నేను ఛానల్ స్టార్ట్ చేసిన 3 మంత్స్కి నాది మానిటైజేషన్ అయితే అయిపోయింది. అయితే ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి మానిటైజేషన్ అయినా 6 మంత్స్ టైం అయితే పట్టిందనమాట. $100 అయినా సరే తీసుకోలేదు, ఎందుకంటే నా బ్యాంక్ అకౌంట్ కొంచెం ప్రాబ్లం ఉంది. తర్వాత రెగ్యులర్గా కాకపోయినా సరే 2-3 మంత్స్కి ఒకసారి అయితే తీసుకునేదాన్ని. ఇప్పుడైతే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ పేమెంట్ అయితే తీసుకున్నాను. ఎంత వచ్చిందన్నది గెస్ చేస్తే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేనే చెప్తాను. ఇంతకీ అవకాడో శాండ్విచ్ బాగుంటుందా అక్క అని చెప్పి అడిగారు కదా, చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరం కూడా దీనికి ఫ్యాన్స్ అయిపోయాము. ఇక మా ఆయన విషయానికి వస్తే పళ్ళు లేని వాళ్ళు పేషెంట్స్ అయినా ఎప్పుడో ఒకసారి ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడతారేమో, కానీ మా ఆయన ఫస్ట్ ప్రయారిటీ మాత్రం జ్యూసెస్కే ఉంటుంది. అందుకోసం ఆయనకు జ్యూస్ చేసి పక్కన పెట్టాను. ఇక శాండ్విచ్ విషయానికి వస్తే మ్యాష్ చేసుకున్నటువంటి అవకాడోలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, టమోటా, కొత్తిమీర వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే కొంచెం చాట్ మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ మధ్యలో పెట్టేసి కొద్దిగా ఆయిల్ ప్యాన్కి రాసేసి సిమ్లో పెట్టేసుకుని ఈ విధంగా వేయించేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.